హలో అండి, ఇవాళ కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది మీ లక్ష్మి. ఒక ఊళ్ళో ఒక భార్య భర్త ఉంటారండి. వాళ్ళు ఆయన ప్రైవేట్ ఉద్యోగం చేస్తాడు. రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా ఇన్ని రోజులు కష్టపడ్డాం కదా, ఇకనైనా సరే మా మన అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోదాము, మన కోడల దగ్గరికి వెళ్ళిపోదాము, హ్యాపీగా ఉండొచ్చు, మనవడు మనవరాలు వీళ్ళతో మనం హాయిగా స్పెండ్ చేయొచ్చు టైము అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకొని భార్య భర్త ఇద్దరు వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఆయన చిన్న ప్రైవేట్ ఉద్యోగమే చేసినా కూడా ఉన్న కష్టాన్ని, వచ్చిన డబ్బులు అన్నీ కూడా వాళ్ళ అబ్బాయిని మంచిగా చదివించుకోవడానికే కష్టపడతారు తప్ప వాళ్ళ సుఖం అయితే ఎప్పుడు చూసుకోరండి. అంత కష్టపడి చదివిస్తారు ఆ పేరెంట్స్. సరే, వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కోడలు ఇష్టం ఉందా లేదా అనైతే మాత్రం ఏమీ చెప్పదు. కానీ కామ్గా ఏం చేయాలో అవైతే మాత్రం ఆవిడ చేస్తూ ఉంటుందండి. వీళ్ళకి అర్థమైపోయిద్ది వెళ్ళిన పది రోజులకే ఆవిడ వీళ్ళంటే ఆమెకి ఇష్టం లేదు కానీ డైరెక్ట్గా చెప్పట్లేదు అని చెప్పి. కానీ మరి ఇహ అన్నీ అమ్మేసేసేసుకొని మొత్తం అక్కడి నుంచి తీసేసేసుకొని, అంటే ఇంట్లో వస్తువులు అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడే పెట్టేసేసేసుకొని అక్కడి నుంచి వచ్చేసాం కదా, సరే నాలుగు రోజులు పోతే అవే సర్దుకుంటాయి ప్రతి పరిస్థితి అని చెప్పి వాళ్ళిద్దరైతే సర్దుకుందాము, ఎలాగోలాగా ఇక్కడే ఉందాము, ఎందుకంటే మనకు పెద్ద వయసు అయిపోయింది, ఎప్పుడు ఏ అవసరం వచ్చిందో తెలియదు కాబట్టి మన కొడుకు దగ్గరే ఉందాము, ఏ ఆరోగ్యం సమస్య వచ్చినా ఏదొచ్చినా మన అబ్బాయి దగ్గర ఉంటే మనకు అదొక ధైర్యం అనుకుంటారనమాట. కానీ వాళ్ళ కోడలు రోజు రోజుకి ఒక్కొక్క పని ఒక్కొక్క పని ఒక్కొక్క పని పెంచుకుంటూ వెళ్తుందండి. మొత్తం పని అంతా కూడా ఈవిడ చేత చేపిస్తూ ఉంటుంది. అండ్ అసలు వీళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడదు. అండ్ ఒక పురుగు కన్నా అన్యాయంగా చూస్తూ ఉంటుంది వీళ్ళిద్దరిని. వాళ్ళకి చాలా బాధేస్తూ ఉంటుంది, కానీ తట్టుకుంటూ ఉంటారు. సరే మారుతుంది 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 అని అలా అనుకుంటూనే ఉంటారు వాళ్ళైతే మాత్రం. ఏం చేస్తుంది, రోజు ఇడ్లీ చేస్తూ ఉంటుంది. ఈ వాళ్ళ అమ్మాయి అడిగిద్ది ఒకరోజు టిఫిను అందరికీ మార్నింగ్ పూట, ఆమె కూడా వాళ్ళ కోడలు కూడా ఉద్యోగం చేస్తుంది. సో పొద్దున పూట అంతా హడావుడి హడావుడిగా ఉంటుంది కాబట్టి, అమ్మ ఏంటమ్మా రోజు టిఫిన్ ఇడ్లీ చేపిస్తున్నావు, పూరి చెయ్యి చాలా రోజులైంది అంటది వాళ్ళ మనవరాలు వచ్చి. వాళ్ళ నానమ్మ కూడా అక్కడే ఉంటుంది, వాళ్ళ అమ్మ అక్కడే ఉంటుంది అనమాట. సో ఆమె అంటదనమాట, వాళ్ళ కోడలు అంటది, పూరీలు గీరీలు చేయటానికి మన ఇంట్లో సంపాదించే వాళ్ళు తక్కువ, పడి తినేవాళ్ళు ఎక్కువ అంటదనమాట. అంటే నీ మొహానికి ఇడ్లీ పెట్టడమే ఎక్కువ అంటది. ఆవిడ పిల్లని అన్నదే కానీ వాళ్ళని అన్నది అన్నట్టుగా వాళ్ళకి అర్థమైపోతుందండి. చాలా బాధ అనిపించిద్ది. అదేంటమ్మా నానమ్మ వాళ్ళు రాకముందు వారానికి నాలుగు సార్లు పూరీ చేసేదానివి, నానమ్మ వాళ్ళు వచ్చాక ఒక్కసారి కూడా పూరీ చేయలేదు అంటది ఆ పిల్ల. చిన్నపిల్లలు కదండి, వాళ్ళ మనసులో అన్ని పెట్టుకోరు కదా. సో వాళ్ళకి ఏమనిపిస్తే అది చక్కగా ఓపెన్గా నిర్మలమైన మనసుతో ఉంటారు కదా పసిపిల్లలు. ఆ పిల్లని ఒక దెబ్బేసేసి పంపించేసేసిద్ది అనమాట. సో ఇడ్లీనే చేస్తూ ఉంటుంది. ఒక రెండు స్పూన్లు పచ్చడి వేసి పెద్ద గ్లాసు నీళ్ళు పోసేసేసి ఒక గ్లాసులో కలిపి వీళ్ళిద్దరికీ బ్రేక్ఫాస్ట్ లాగా చిరో రెండు ఇడ్లీ ఉంచి అక్కడ పెడుతుంది అనమాట వాళ్ళ కోసం అని చెప్పి. వాళ్ళ ఆయన అంటాడు, కనీసం నువ్వు కోడలికి చెప్పు, ఆ రెండు స్పూన్ల పచ్చడి అలానే ఉండనివ్వు, ఇంత నీళ్లు పోసేస్తే అసలు అది వాటర్ నీళ్లు నంచుకున్నట్టుంది కానీ చట్నీలా లేదు అంటే, నేను ఎన్నోసార్లు చెప్పానండి కోడలికి, కానీ తను అలానే చేస్తుంది, నన్ను ఏం చేయమంటారు అని ఆవిడ బాధపడిద్ది అనమాట.
పిల్లల్ని స్కూల్‌కి తీసుకువెళ్ళటము, ఇంట్లో కావాల్సినయన్నీ బయట పనులన్నీనేమో వాళ్ళ నాన్న చేస్తూ ఉంటాడు. ఇంట్లో పనులు, గిన్నెలు తోమడము, మొత్తం బట్టలు ఉతకటము, అన్ని పనులు ఈవిడ చేస్తూ ఉంటది. మిషన్‌లో వేయకండి బట్టలు, ఎందుకు ఉన్న ఖర్చుకు తోడు ఇదొక అదనం ఖర్చా, చేత్తో ఉతకండి మంచిగానే ఉన్నారుగా అని చెప్పిద్ది. సో, మిషన్ కూడా వేయనివ్వదనమాట. ఇంట్లో ఏ వస్తువు ఉన్నా కూడా వాడనివ్వదు. అండ్ వీటన్నిటికన్నా మించి తను వెళ్ళేటప్పుడు ఏం చేస్తూ ఉంటది అంటే చక్కగా కిచెన్‌కి తాళం వేసేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటది. మధ్యాహ్నం కోసమని ఒక ఇంత ఒక పిట్టకు పెట్టినట్టుగా ఒక ఇంత మెతుకులు, ఇంత చెరో చె- చెరో ఇంత అన్నము, ఒక రెండు మూడు స్పూన్లు కూర వచ్చేలాగా పెట్టేసేసి తాళం వేసుకొని వెళ్ళిపోతూ ఉంటది. వీళ్ళకి ఇవన్నీ చూసి చాలా చాలా బాధ అనిపించిద్దండి. పొద్దున్న వండిన అన్నం అట్లా చల్లగా అయిపోతది కదా! ఆయన అంటాడనమాట, రోజు ఈ నీళ్ళ చట్నీతోనూ, ఆ చల్లటన్నంతోనూ ఇలా ఎన్ని బాధలు పడాల్సొస్తుంది. నాకు రిటైర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది నేను గవర్నమెంట్ ఉద్యోగం చేసినా బాగుండేది. కష్టపడి అప్పుడే చదువుకొని కనీసం నాకు పెన్షన్ వస్తే మనమయాన మన బతుకన్నా మనం బతికేవాళ్ళము. ఈ రోజున డబ్బులు లేవు, ఇటు మనిషికి విలువ లేదు. మనం మన కోసం మనం ఏమీ దాచుకోలేదు. ఉన్నదంతా మన పిల్లలకే పెట్టాం కదా, మన అబ్బాయికే పెట్టి చదివించాము. వాడు అన్నీ చూస్తూ కూడా సైలెంట్‌గా ఉన్నాడేంటి, ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అంటే వాళ్ళ భార్య బాధపడుతుందండి. మనం ఏం చేద్దాం చెప్పండి, మరి సర్దుకొని ఉందాం అన్నాం కదా అని చెప్పి ఆవిడ మనసులో అయితే మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుందండి. తర్వాత రోజు మార్నింగ్ ఈవిడ కోడలు ఇల్లంతా ఓ తెగ నెతికేసేస్తూ ఉంటదనమాట. నెతికేస్తూ నేను నిన్ననేగా ఏటీఎం నుంచి డ్రా చేసుకొచ్చాను, డబ్బులు ఏమైనాయి, ఐదు వందలు ఏమైనాయి, ఐదు వందలు ఏమైనాయి అని చెప్పి ఇల్లంతా వెతికేస్తూ ఉంటుంది. అంటే ఎక్కడికి వెళ్తాయమ్మా, నువ్వు ఎక్కడో పెట్టుంటావు, నీ రూమ్లో వెతుక్కో, బయటైతే ఎక్కడ పెట్టినట్టు కనిపించట్లేదు అంటది ఆవిడ. అయినా కూడా ఇల్లంతా వెతికేస్తూ ఉంటుంది అనమాట. అని ఎక్కడ పెట్టి మాయమైపోతాయో తెలియదు అంటే వీళ్ళిద్దరూ ఏదో దొంగల్లాగా అన్నట్టుగా ఆ భావం వచ్చేలాగా కూడా మాట్లాడిద్ది ఆవిడ. వాళ్ళకి ఇంకా ఇంకా కష్టం అనిపించిద్దండి మనసుకైతే మాత్రం. లేదు ఇన్ని మాటలు పడుతూ ఉండాలా అని ఇద్దరు బాధపడుతూ వాళ్ళు కూడా వెతుకుతూ ఉంటారనమాట. అంతలో వాళ్ళ అబ్బాయి వస్తాడు. డబ్బులు కనిపించట్లేదంట వెతుకుతున్నానంటే నేనే తీసుకువెళ్ళాను అని చెప్తాడు ఆ అబ్బాయి వచ్చి, వాళ్ళ కొడుకు. కానీ ఈవిడ ఎప్పటిదాకా ఎవరిని తిట్టిద్ది, వీళ్ళిద్దరిని తిట్టిద్ది. వీళ్ళకైతే చాలా కష్టంగా అనిపించిద్ది మనసుకైతే మాత్రం. ఇంకప్పుడు తర్వాత రోజు వీళ్ళైతే మాత్రం ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారండి. ఏమండి మన దగ్గర డబ్బులు లేకపోతే ఏమైంది, ఇప్పుడు ఎలాగో మనం ఇక్కడ కష్టం చేస్తున్నాంగా, నేను ఎంత వంట పని ఇంటి పని అన్నీ చేస్తున్నాను, మీరు బయట పనులు చేసుకొస్తున్నారు, ఈ కష్టం ఏదో మనంతట మనం ఓన్గా పడదామండి. కష్టం చేస్తూ మాటలు పడాల్సిన కర్మ మనకు అసలు ఎందుకు వచ్చింది? నాకు మీకు అట్లాగా ఇంతింత పిట్టలాగా ఇన్నిన్ని మెతుకులు పడుతుంటే నాకు చాలా బాధేస్తుంది. ఎప్పటికప్పుడు వేడివేడిగా ఇంత అన్నం కడుపు నిండా పెట్టలేకపోతున్నానే నా భర్తకని నాకు చాలా బాధేస్తుంది. ఈ కష్టం ఏదో మనం బయటకెళ్ళి పడదాము, కష్టం ఇందులో నామోషి ఏముందండి, మన పని మనం చేసుకుంటే. ఒక నాలుగు ఇళ్లలో నేను వంట చేస్తాను, మీరు ఇంట్లోనే ఉండి చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలకి ఎవరికైనా ట్యూషన్ చెప్తారు కానీ మన చిన్న పొట్టలైతే నిండకపోవు కదండి మన ఈ కష్టానికి. మనం ఎందుకు ఈ ఈ బాధలు పడుతూ ఈ కష్టాలు పడుతూ మనం ఇక్కడ ఎందుకు ఉండాలి అని చెప్పి ఇద్దరు మాట్లాడుకొని ఒక డెసిషన్ తీసుకుంటారండి.
నెక్స్ట్ డే ఈవినింగ్ అందరూ భోజనం చేసేసిన తర్వాత వాళ్ళ అబ్బాయికి చెప్తుంది అనమాట ఆవిడ, మేము రేపు పొద్దున్నే వెళ్ళిపోతున్నాము అంటే ఎక్కడికి వెళ్ళిపోతారు అని అడుగుతాడు. ఎక్కడికి వెళ్ళిపోవడం ఏంట్రా, మాకు విలువ లేదు కదా ఇక్కడ, ఇంత కష్టం చేస్తున్నా మాకు విలువ లేదు ఇక్కడ, విలువ లేని చోట ఉండే కన్నా ఈ కష్టం ఏదో బయట చేసుకుంటాను, నేను నాలుగిళ్లలో వంట చేస్తాను, మీ నాన్నగారు ట్యూషన్ చెప్తారు, అలా పని చేసుకుని ఉంటాం, కానీ ఇలా ప్రతిసారి అవమానించే మీ దగ్గర అయితే మాత్రం నేను అసలు ఉండదలుచుకోలేదు. మీ నాన్నగారిని చూసావా ఎంత తగ్గిపోయారో చూసావా, మనిషి ఎంత పాడైపోయారో, ఒక్క మాటైనా మాట్లాడుతున్నావా, తన తన ఇష్టారాజ్యంగా ఇన్ని చేస్తుంది కదా, ఒక్కదానికైనా నువ్వు ఇవెందుకు చేస్తున్నావని నువ్వు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు కదా, ఇలాంటి చోట మేము ఉండాల్సిన అవసరం లేదు అని చెప్తారు వాళ్ళు. అప్పుడు ఆవిడ అంటదనమాట, వాళ్ళ కోడలు అంటది, మరి ఆ జీతం తీసుకొని వంట చేసేటట్టయితే నాకు కూడా జీతం తీసుకొని వంట చేయండి, మరి మేము ఏం చేస్తాం, విడ్డూరం, ఏ ఇంట్లోనూ ఉండదు ఇది, నేను కూడా జీతం ఇస్తా వంట చేయండి అంటది ఆవిడ. అప్పటికి కూడా ఆవిడ పొగరుగానే మాట్లాడిద్ది అనమాట. అప్పుడు ఈవిడ అంటది, ఆ నాలుగు ఇళ్ళ వాళ్ళు కలిపిచ్చే జీతం నువ్వు ఒక్కదానివి ఇస్తానన్నా కూడా నేను మీ ఇంట్లో పని చేయను, ఎందుకు అంటే నేను నా కష్టాన్ని గౌరవించే వాళ్ళ ఇంట్లో పని చేస్తాను, అంతేకాని నీలాగా ఇలాగా గర్వంగా ఉండే వాళ్ళ దగ్గర అయితే నేను ఇంట్లో అస్సలు పని చేయను, పెట్టుకోండి ఎవరిని పెట్టుకొని పని చేయించుకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టము, మీరు సంపాదించుకుంటున్నారు, మీరు ఏదైనా చేసుకోగలుగుతారు, అంతేకాని మాటలు కష్టపడుతూ మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పి వాళ్ళ డెసిషన్ అయితే వాళ్ళు చెప్పేస్తారండి. రోజులు అన్నీ కూడా ఒకలాగా ఉండవన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆవిడకి అర్థమవుతుంది, అరే నేను కొంచెం మంచిగా ఉండాల్సింది కదా, పనులన్నీ ఒకదాన్నే చేసుకోవాల్సి వస్తుంది, ఎవరినైనా పెట్టుకుందామంటే వాళ్ళ కోసం ఎదురు చూడాలి వాళ్ళు వచ్చే వరకు, వచ్చినా వాళ్ళు శ్రద్ధగా చేయరు, పిల్లల్ని బయటకు తీసుకు స్కూళ్ళ నుంచి తీసుకురావడానికైనా బయట పనులు చేయడానికైనా ఎంత కూడా ఉన్న మనుషుల్ని నేను అసలు పోగొట్టుకున్నానే అని చెప్పి ఆవిడ తర్వాత ఫీల్ అవుతుంది అనమాట. ఎప్పుడు కూడా రెండు వైపుల నుంచి ఉండాలండి, వాళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళు మంచిగా ఉండాలి, ఇద్దరు కలిసి ఒక మాట మీద ఉంటే అవుతుంది. అంతేగాని మన దగ్గరికి వచ్చారు, మన మీద ఆధారపడుతున్నారు కదా అని చెప్పి అనిపిస్తే అన్నిసార్లు మన మాటే చెల్లదనమాట. కొంతమంది సెల్ఫ్ రెస్పెక్ట్కి అంత వాల్యూ ఇస్తారు కాబట్టి అన్నిసార్లు మనదే అయితే చెల్లదండి. ఇది వాటి కథ. ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ కథ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కథ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, మళ్ళీ మంచి కథతో కలుస్తాను. మీ లక్ష్మి.